హలో అండి. అందరికీ నమస్కారం. నేను మీ సరోజినీనండి. ఇలా నిన్న వేసుకున్న ముగ్గంతా ఇలా ఊడ్చుకుంటున్నానండి. ఈరోజు మూడు గంటలకే లేచానండి. మూడు గంటలకు లేచి సండే అయినా నాకు నిద్ర రాదండి. సండే అయినంత మాత్రాన నిద్ర రాదు. ఎందుకంటే నాకు పెద్ద పిల్లలే కదండీ. చిన్న పిల్లలుంటే వాళ్ళు స్కూలుకు అటు ఇటు ఎళ్తారు కాబట్టి ఇంకా మెలుకువ వాళ్ళకి పాపం కు- సండే పడుకోవాలనిపిస్తది. క- ప్రతి తల్లికి నిజంగా అండి సండే రోజు కాసేపు రెస్ట్ తీసుకుంటే బావుండు అన్నట్టే ఉంటదండి. తీసుకోవాలి. కంపల్సరీ రెస్ట్ తీసుకోవాలి. మా పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు నేను కూడా అలాగే ఉండేదాన్నండి. అలాగే ఈరోజు నేను మూడు గంటలకు లేచినప్పుడు చక్కగా మొహం కడుక్కొని బయటికొచ్చి కాళ్ళు చేతులు కడుక్కొనే నేను ఈ ముగ్గు ముట్టుకుంటానండి. ఎందుకనంటే ప్రతి ఒ- రోజు ఎందుకు చెప్తానంటే కొత్త వాళ్ళొస్తూ ఉంటారు కదండీ ఛానల్‌కి. వాళ్ళకి కంపల్సరీ కామెంట్ సెక్షన్‌లో అడుగుతూ ఉంటారు. ఎన్ని గంటలకు లేస్తారు మీరు అది ఇది అని అడుగుతూ ఉంటారు కదా! అందుకే చెప్పాల్సుంటుందండి. ఇలా నేను చక్కగా ముగ్గేసుకునేటప్పుడు మా పాప అంటదండి, "మమ్మీ హెయిర్ లూజ్ చేసుకొని చిన్న క్లిప్ పెట్టుకో మమ్మీ పొద్దున పూట. నాకు అలాగే ఇష్టం మమ్మీ నువ్వని" ప్రతిసారి అడుగుతూ ఉంటదండి. మా అబ్బాయి కూడా హెయిర్‌కి క్లిప్ పెట్టుకో మమ్మీ అని చెప్పి వ్లాగ్ చేసినప్పుడల్లా అంటూ ఉంటారండి. కానీ నేను అలా చేయనండి. ఇంట్లో ఎంటికలు ఎక్కడ పడితే అక్కడ రాలుతాయండి. నేను పూజ చేసుకుంటూ ఉంటాను. అన్ని పనులుంటాయి కదా! వద్దు నేను అలా చేయనని నేను జడే వేసుకుంటానండి. లేదా మొత్తం క్లిప్ పెట్టుకుంటాను పైన. కానీ ఈ హెయిర్ లూజ్ చేసుకోవటం మాత్రం బయట మాత్రమేనండి. ఇది మా పాపకిష్టం అని చెప్పి ఇలా ఏస్తానండి. తనకిలా ఉంటేనే ఇష్టమని ప్రతిసారి అడుగుతుంది. అందుకనే తన కోరిక మేరకే నేను ఇలా ఉంటున్నానండి. ఇలా నేను జుట్టు ఆహ్, హెయిర్ క్లిప్ పెట్టుకొనే చేసేసుకుంటానండి పనులు. బయట బయటనే కదా! ఏమీ కాదు. ఇంకా నా పిల్లలకి ఇష్టమండి ఇలా ఉంటే. అందుకనే ఇంకా వాళ్ళ కోసం అన్నట్టు తప్పదనుకుంటున్నాను. ఇది ఎందుకు చెప్పాల్సొస్తుందంటే హెయిర్ ఇటు అటు పడుతూ ఉన్నాయి కదా అక్క అని ఎవరైనా అడుగుతారు కదా! అందుకనే ముందే చెప్తున్నాను. ఇలా ముందు రోజు వేసుకున్న ముగ్గు ఇంత కూడా తొక్కరండి ఎవరు. ఇప్పుడేసుకుంది కూడా తొక్కరండి. మళ్ళీ రేపటికి ఇలాగే ఉంటుంది చూడండి. తొక్కకుండా అలవాటయిపోయిందండి మాకు నడవటం. ఇలా పసుపు కుంకుమ వేసుకొని చక్కగా రంగోలి వేసుకొని నాకిష్టమైన టైం అండి. ఇది మాత్రం నాకు చాలా ఇష్టమైన టైం అండి. చక్కగా ముగ్గులు వేసుకొని గడపకి ఇలా నేను హ్మ్, పువ్వులు ప్రతి ఇరువైపులా ప్రతిరోజు నేను బౌల్స్‌లో ముగ్గులు పెడతానండి. హ్మ్, పువ్వు పెడతానండి. మీకు తెలుసు. ఎందుకంటే గాజు బౌల్‌లో పెట్టండి. మట్టి దాంట్లో పెట్టకండి. నాకు కామెంట్ సెక్షన్‌లో రాశారెవరో. కానీ వాళ్ళకి చెప్తున్నానండి. మట్టి దాంట్లో పెట్టకండి. మట్టి చిప్పల్లో అస్సలే పెట్టకండి పువ్వులు. అది మంచిది కాదు. గా- గాజుదైనా, ఇత్తడిదైనా ఇ- ఇత్తడిది గానీ, గాజుది కానీ చూసుకోండి. నేను పెట్టేలాంటి కప్పులు ఎక్కడైనా దొరికితే తీసుకోండి. గాజు కప్పులు తీసుకోండి. అవైతే రోజు కడగటానికి బావుంటే చక్కగా క్లీన్ చేసుకొని మనం వేసుకోవచ్చు. ఇత్తడి ఇంకా చాలా టైం పడుతుందండి అది క్లీన్ చేయటానికి. ఇంకా మీకు ఇబ్బందవుతుందేమో. అలా కాకుండా చూసుకోండి. ఇలాగైతే చక్కగా ముగ్గులు వేసుకొనైతే నేనైతే ఎంత సంబరపడతానంటే అండి, నేను ఈ టైము నిజంగా నాకు చాలా ఇష్టమండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కా-